Hi అండి, నేను మీ అశ్విన్ బాబు మాట్లాడుతున్నాను. Congratulations to the Volga videos.
Congrats Volga Videos, 17 million subscribers. Please subscribe.
1 or 2. Remake cinema has got a safety and security. ఒక రీమేక్ సినిమా అక్కడ హిట్ అయింది అనగానే దాన్ని 40 లక్షలు 50 లక్షలు పెట్టి రైట్స్ కొనేస్తున్నారు. ఆ సినిమా కొన్నారనగానే ఒక హీరో ఇమీడియట్గా డేట్స్ ఇస్తున్నాడు. ఆ ప్రొడ్యూసర్ కొత్త ప్రొడ్యూసర్ అయినా సరే, లేదా ప్రొడ్యూసర్ కొత్త కాకపోయినా సరే. అలాగే ఒక పెద్ద డైరెక్టర్ పరిగెత్తుకుంటూ వచ్చి డేట్స్ ఇస్తున్నాడు. సో ఎప్పుడైతే ఒక 50 లక్షలు 60 లక్షలు పెట్టి సినిమాలు కొంటూ క్రియేటివ్ సబ్జెక్ట్స్ పక్కకి వెళ్ళిపోతా ఉన్నాయో, క్రియేటివ్ పీపుల్ పక్కకు వెళ్ళిపోతున్నారు, దాన్ని ఎంకరేజ్ చేయడం మంచిది కాదని ఒక నిర్ణయానికి వచ్చి రీమేక్ సినిమాలు తీసుకోవడానికి ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ రీమేక్ సినిమాలకి ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇచ్చే ఇన్సెంటివ్స్ వర్క్ ఇవ్వకూడదు. So that creativity will be more and more original subjects will come and more original technicians will come అనే దాంతో we are requesting the Film Development Corporation మా రెజల్యూషన్ని యాక్సెప్ట్ చేయమని చెప్పి మేము we are asking the Film Development Corporation. ఏకపక్షంగా ఈ సబ్సిడీ ఇవ్వడం అనేది, చిన్న సినిమాలకు సబ్సిడీ ఇవ్వడం అనేది తీసేయడం జరిగింది. జనరల్గా ఈ సబ్సిడీ ఇవ్వాలన్నా తీసేయాలన్నా వీటికి సంబంధించిన ఏవి చేయాలన్నా ప్రభుత్వం ఎప్పుడూ ఫిల్మ్ ఛాంబర్ తోటి, కౌన్సిల్ తోటి, ఫెడరేషన్ తోటి, దానికి సంబంధించిన బాడీస్తో మాట్లాడి ప్రభుత్వం ఎప్పుడు నిర్ణయం తీసుకుంటూ ఉండేది. బట్ అయితే unfortunately whatever the reason is, the decision was taken by the government to withdraw the subsidy. ఈ సబ్సిడీ అనేది దేనికోసం ఇచ్చారు అంటే ఇక్కడ సెటిల్ అవ్వడం కోసం కాదు సబ్సిడీ ఇచ్చింది. చిన్న సినిమాకి 8%, పెద్ద సినిమాకి 16% ఉన్నప్పుడు 8% is misused by certain group. అప్పుడు గవర్నమెంటు, బ్యూరోక్రాట్స్ వాళ్ళు కూర్చుని మమ్మల్ని ఒక మీటింగ్ వేసిన తర్వాత, plus that is lab people they say వాళ్ళు క్రెడిట్ ఫెసిలిటీ స్టాప్ చేశారు కాబట్టి మేము నిర్మాతలకి క్రెడిట్ ఫెసిలిటీ ఇవ్వలేము అని చెప్పి మొన్న ఫస్ట్ ఆఫ్ ఈ మంత్గా first of
April 1st April.
April 1 నుంచి స్టాప్ చేశారు.
April 1.
So దాని మీద we put our serious efforts with Kodak, with Fuji and with lab people also. So now ఒక మేరకి అది వచ్చి they are going to consider our request.
To give again extend the credit for 120 days. I think we'll be successful. Within 2 or 3 days we are going to get it. I think very positively we are going to get it. అది వాళ్ళ 10,000, 5,000, 7,500, 15,000 ఇలా లొకేషన్ బట్టి ఎక్కడికెక్కడ తీసుకోవడం జరుగుతుంది. సో ఈ సిస్టమ్ నాకు తర్వాత కౌన్సిల్తో ఎవరైతే వాళ్ళ హౌసెస్ ఇవ్వాలనుకున్నారో వాళ్ళు they have to register their names with the council, so that council will fix up the rates. అలా చెయ్యని కౌన్సిల్లో కౌన్సిల్ నాన్ కోఆపరేట్ చేస్తుంది.
లేదు, అది ముందు కెమెరాలు రావాలి, ఇట్లా రావాలి. ఇప్పుడు చెప్పింది.
కౌన్సిల్ కొన్ని కన్సెషన్స్ కావాలని చెప్పి కొన్ని ఛానల్స్ని, కొన్ని కేబుల్స్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. కొన్ని ఛానల్స్, కొన్ని టీవీ కేబుల్స్ అవి యాక్సెప్ట్ చేసి మాతో కోఆపరేట్ చేస్తున్నాయి. మాతో కోఆపరేట్ చేసి ఛానల్స్కి మాత్రమే ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ కోఆపరేట్ చేస్తుంది. అలా కాకుండా మాతో కోఆపరేట్ చేయని ఛానల్తో ఏ ప్రొడ్యూసర్ కోఆపరేట్ చేసినా ఆ ప్రొడ్యూసర్తో ప్రొడ్యూసర్ కౌన్సిల్ కోఆపరేట్ చేయదు. Very strictly, seriously we are going to implement this. అలాగే మన తెలుగులో ఇవాళ పని లేకుండా సఫర్ అవుతున్న ఆర్టిస్ట్ చాలామంది ఉన్నారు. వీలున్నంత వరకు, వాళ్ళకి అవకాశాలు ఉన్నంత వరకు వాళ్ళకి పని కల్పించండి. అవైలబుల్ ఆర్టిస్ట్ ఉండగా వేరే లాంగ్వేజ్ నుంచి ఆర్టిస్టులు తీసుకొచ్చి వీళ్ళకి ఉండే అవకాశాలు పోగొట్టొద్దు అని చెప్పి it's only request. ఇది it's not a rule, but it's a request to our producers. Every member cinema, Telugu cinema తీయాలనుకున్న ప్రతి మెంబరు తెలుగు ఫిల్మ్ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్లో మెంబర్ కావాలి. అలా మెంబర్ కాని ప్రొడ్యూసర్తో ఆర్టిస్ట్ అసోసియేషను సైన్ చేయదు. సో లైఫ్ మెంబర్షిప్ మేము పెట్టాం నిన్నటి నుంచి. Life membership is 5,000 and ordinary membership is 2,000 and renewal is 500 rupees is renewal.
ఈ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ మీద ఆర్టిస్టులు ఎందుకు రెస్పెక్ట్?
హాయ్, నా పేరు రోహిత్.
హలో, హాయ్, అందరికీ నమస్కారం. Volga videos, do subscribe to Volga videos.
Congratulations to Volga Videos.
Please subscribe Volga Videos.
Please do subscribe to Volga Videos.
Congratulations for Volga Videos.
Congratulations to Volga Videos. Please subscribe Volga Videos. Thank you.